హాయ్, ఇప్పుడు నేను చూపిస్తున్న ఫ్రై menthulu pachi mirchi fry. ఇది పొడిగా చేసిన కూర 2-3 రోజుల వరకు నిల్వ ఉంటుంది. కాకపోతే పచ్చిమిరపకాయలు కడిగిన తర్వాత తడి లేకుండా చూసుకోవాలి. ట్రైన్ జర్నీలో కానీ ఎక్కడికైనా వెళ్ళాల్సి వచ్చినప్పుడు చపాతీలతో ఇది తీసుకెళ్తే పాడవకుండా ఉంటుంది 2-3 రోజుల వరకు. ఈ మెంతుల కూర ఫ్రై చేయడానికి ముందు మెంతులు ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఒక 5-6 గంటల వరకు నానబెట్టుకోవాలి. నేను తీసుకున్నవి చిన్న మెంతులు. ఇవి నానిన తర్వాత పెద్ద తేడా ఏం తెలీదు, మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేస్తే మెత్తగా ఉన్నాయో లేదో చూసుకోవాలి. మరి అంత లావవ్వవు. మెంతులు 5-6 గంటలు నానిన తర్వాత కూడా చూడండి, ఇవి వడగడుతున్నాను వాటరు. ఈ వాటర్ కూడా పొద్దున్నే మనం పరిగడుపున తాగడం వల్ల కొలెస్ట్రాల్ కరుగుతుంది. అలాగే షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఈ వాటర్ తాగొచ్చు. మెంతులు రాత్రంతా నానబెట్టినట్టయితే పొద్దునే ఈ వడగట్టిన వాటర్ తాగడానికి పనికొస్తుంది. ఇప్పుడు మరీ ముదురు రంగు ఉన్నాయి కాకుండా అవైతే ఎక్కువ కారంగా ఉంటాయి. ఇలా లైట్ గ్రీన్ కలర్లో ఉండేవి, కారం తక్కువ ఉండే పచ్చిమిర్చి తీసుకోవాలి. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొన్ని పచ్చిమిర్చి తీసుకోవచ్చు. ఇది నిల్వ ఉంచుకోవడానికైతే తడి లేకుండా చూసుకోవాలి మిరపకాయలు. మిరపకాయలన్నీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
మిర్చి అంతా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి కొద్దిగా వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. నేను ముందుగా చూపించిన పొడి కూరలో మిర్చి ఎక్కువ ఉంది, ఆయిల్ తక్కువ ఉంది. ఇప్పుడు నేను చేస్తున్న దాంట్లో మిర్చి తక్కువ, ఆయిల్ కూడా తక్కువే ఉంది. పొడి కూరకైతే ఆయిల్ తక్కువ వేసుకోవాలి. కొంచెం నిల్వ పచ్చడిలా చేసుకోవాలి ఒక వారం రోజులు ఉండడానికి అనుకుంటే ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి కాస్త మగ్గేదాకా మూత పెట్టి దీంట్లోనే ఆ నానబెట్టిన menthulu వేసుకోవాలి. menthulu నానబెట్టినవి కాదు కదా, కొంచెం నూనెలోనే బాగా ఉడికేటట్టు చూసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు, సరిపడా సాల్ట్ వేసి కలుపుకోవాలి. హిందీ వాళ్ళైతే నార్త్ ఇండియన్స్లో ఈ ఫ్రై చేసేటప్పుడు కొద్దిగా ఆమ్చూర్ పౌడరు, సోంపు పౌడరు కలుపుతారు, పచ్చిమిర్చి కారం తెలియకుండా ఉండడం కోసం. నేనైతే నువ్వు ఆవకాయ ఉంటుంది కదా, దాంట్లో పులుపు ఉంటుంది, అలాగే నువ్వుల పొడి, ఆవ పొడి కూడా ఉంటుంది. అందుకనే నువ్వు ఆవకాయ 1 టీ స్పూను కలిపాను దీంట్లో. ఇదే నువ్వు ఆవకాయ, నువ్వుల పొడి, ఆవపొడి, మామిడికాయ పచ్చడి, ఇది 1 టీ స్పూన్ కలిపాను.
మామిడికాయ ముక్క లేకుండా. అలాగే 1 టీ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. దీంట్లో కారం ఏం వేయకూడదు, మనం చేసేదే పచ్చిమిర్చి ఫ్రై కాబట్టి కారం అవసరం లేదు. ఇలా కొంచెం ఆయిల్ ఫ్రై అయిన తర్వాత, ఇది ఇలా ఆయిల్ ఎక్కువగా ఉంటే 1 వీక్ వరకు నిల్వ ఉంటుంది, నిల్వ పచ్చడిలాగా. అంతే, స్టవ్ ఆఫ్ చేసుకుని అప్పటికప్పుడు తినేటట్టయితే బౌల్లోకి తీసుకోవాలి, లేదంటే చిన్న బాటిల్లో వేసి పెట్టుకుంటే 1 వీక్ వరకు వాడుకోవచ్చు. ముందుగా చూపించింది ఆయిల్ తక్కువ ఉన్నది, అది 2-3 రోజుల వరకు వాడచ్చు. ఇలా ఆయిల్ ఎక్కువ వేసుకుంటే 1 వీక్ వరకు వాడచ్చు. menthulu pachimirchi fry ready అయిపోయింది. Thank you for watching. ఇదే దాంట్లో మీకు 2 రకాలుగా చూపించాను.